Target Chandrababu, Amit Shah వ్యాఖ్యల్లో ఆంతర్యం అదేనా? పెద్ద దెబ్బే. మొత్తానికి దక్షిణాది రాష్ట్రాల మీద దండయాత్ర చేయాలని bjp జాతీయ అధ్యక్షుడు అమిత్ షా బలంగా ఫిక్స్ అయిపోయారు. రెండు తెలుగు రాష్ట్రాలను టార్గెట్ చేసి bjp విస్తరణే ధ్యేయంగా పావులు కదపాలని యోచిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే తెలుగు రాష్ట్రాల్లో ఆయన పర్యటన అటు కేసీఆర్ సర్కార్కు ఇటు chandrababu సర్కార్కు పరోక్ష హెచ్చరికలు జారీ చేసింది. ఇప్పటి వరకు రెండు రాష్ట్రాల్లో ఆ పార్టీకి చెప్పుకోదగ్గ సామర్థ్యం లేకపోయినప్పటికీ ఇక నుంచి ఆ దిశగా దృష్టి సారించాలని అమిత్ షా తన డైరెక్షన్ మొదలుపెట్టారు. ముఖ్యంగా గురువారం నాడు విజయవాడలో ఆయన చేసిన వ్యాఖ్యలు chandrababu సర్కార్ను ఒకంత అప్రమత్తతకు గురి చేశాయి. విజయవాడ నుంచే bjp అసలు ప్రస్థానం మొదలవుతుందంటూ అమిత్ షా చేసిన వ్యాఖ్యలు భవిష్యత్తులో ఆ పార్టీ లక్ష్యమేంటో స్పష్టం చేస్తున్నాయి. విజయవాడ, అమరావతి, గుంటూరు ప్రాంతాల్లో bjp పునాదులు పటిష్టపరచడం ద్వారా tdp ని బలహీనం చేయాలనే ఆలోచనలో భాగంగానే అమిత్ షా ఈ వ్యాఖ్యలు చేసి ఉండవచ్చునన్న అభిప్రాయాలు వ్యక్తమవుతుండడం గమనార్హం. దానికి తోడు అమిత్ షా మాట్లాడుతున్న సమయంలో సభలో కొంతమంది లీవ్ tdp సేవ్ bjp అన్న ప్లకార్డులు ప్రదర్శించారు. ఈ లెక్కన tdp తో తెగదెంపుల పర్వానికి bjp ని క్షేత్రస్థాయిలో సిద్ధం చేయాలని ఆ పార్టీ రాష్ట్ర నేతలు భావిస్తున్నట్లుగా తెలుస్తోంది. అందులో భాగంగానే ఈ ప్లకార్డుల ప్రదర్శన జరిగినట్లు భావించాల్సి ఉంటుంది. tdp వల్ల పార్టీకి కలిగే ప్రతికూలతను తెలియపరచడానికి కమలం కార్యకర్తలు ఏకంగా అమిత్ షా ముందు tdp పై తమ అసహనాన్ని వెళ్లగక్కారు. ఇక్కడ గమనించాల్సిన మరో విషయం ఏమిటంటే తన ప్రసంగంలో tdp తో పొత్తు గురించి అమిత్ షా ఎక్కడా ప్రస్తావించలేదు. దీంతో భవిష్యత్తులో tdp తో పొత్తు కొనసాగించాలనే దానిపై bjp ఖచ్చితంగా పునరాలోచనలో ఉన్నట్లు అర్థమవుతోంది. ప్రస్తుతానికి chandrababu ప్రభుత్వం పట్ల bjp అధిష్టానం సఖ్యతతోనే మెలుగుతూ ఉన్నా క్షేత్రస్థాయిలో రాష్ట్ర bjp నుంచి ఒత్తిడి వస్తే మాత్రం ఆ పొత్తుకు భంగం వాటిల్లే అవకాశం లేకపోలేదు. tdp తో పొత్తు విషయంలో గనక విభేదిస్తే bjp తో చేతులు కలపడానికి ఎలాగూ జగన్ సిద్ధంగా ఉన్నారు కాబట్టి కమలనాథులు వైసీపీకి దగ్గరవుతారా అన్నది కూడా ఆసక్తిని రేకెత్తిస్తోన్న అంశం. మొత్తంగా జరుగుతున్న పరిణామాలు చూస్తూ ఉంటే chandrababuను bjp ఏ సమయంలోనైనా టార్గెట్ చేసే అవకాశం లేకపోలేదు.